నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని ఒక ముఖ్యమైన శ్లోకాన్ని లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం.
ఇది 2వ అధ్యాయం 63వ శ్లోకం. కోపం అనే ఒక చిన్న భావోద్వేగం అది చివరికి ఎంత పెద్ద పతనానికి దారితీస్తుందో చెప్తుంది.
అవును, ఒక గొలుసు కట్టులాంటి ప్రక్రియ ఇది.
మన దగ్గరున్న విశ్లేషణలు, వివరణల ఆధారంగా దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
ఆ శ్లోకం ఒకసారి చూద్దాం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇది స్టెప్ బై స్టెప్ ఎలా జరుగుతుందో చూద్దాం. మొదటి అడుగు కోపం నుంచి మొదలవుతుంది కదా?
అవును. క్రోధాద్భవతి సమ్మోహః అంటే క్రోధం అంటే కోపం, దానివల్ల సమ్మోహం కలుగుతుంది.
సమ్మోహం అంటే?
సమ్మోహం అంటే ఒక రకమైన భ్రాంతి లేదా మోహం అనుకోవచ్చు. అంటే మనసు కన్ఫ్యూజ్ అయిపోవడం.
ఓ.
తీవ్రమైన కోపంలో ఉన్నప్పుడు మన ఆలోచనా శక్తి, విచక్షణ తగ్గిపోతుంది. ఏది నిజం, ఏది కాదు అని తేల్చుకోలేం. త్వరగా. మరి ఈ భ్రాంతి నుంచి, అంటే సమ్మోహం నుంచి తర్వాత
సమ్మోహాత్ స్మృతి విభ్రమః. ఆ భ్రాంతి వల్ల స్మృతి విభ్రమం వస్తుంది.
స్మృతి భ్రమం అంటే జ్ఞాపకశక్తికి సంబంధించిందా?
కరెక్ట్. జ్ఞాపకశక్తిలో గందరగోళం.
అంటే మనం ఇంతకుముందు నేర్చుకున్నవి, మన అనుభవాలు, ఏది కరెక్ట్ ఏది తప్పు అనే విషయాలు గుర్తుండవు. ఆ టైంలో మనం మన విలువల్ని కూడా మర్చిపోవచ్చు.
అంటే ఇది కేవలం ఏదో విషయం మర్చిపోవడం కాదు, మనల్ని మనం సరిదిద్దుకునే అవకాశాన్ని కోల్పోవడం లాంటిది కదా?
సరిగ్గా చెప్పారు. మంచి నిర్ణయం తీసుకోవడానికి కావాల్సిన బేసిస్ అంటే ఆ జ్ఞాపకాలు అప్పుడు గుర్తుకురావు.
అయ్యో!
అక్కడి నుంచి పరిస్థితి ఇంకా దిగజారుతుంది. స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో.
స్మృతి భ్రంశం అంటే జ్ఞాపకశక్తి పూర్తిగా పోవడం.
అవును, జ్ఞాపకశక్తి పూర్తిగా దెబ్బతినడం వల్ల బుద్ధి నశిస్తుంది.
బుద్ధినాశనం.
ఇక్కడ బుద్ధి అంటే కేవలం ఇంటెలిజెన్స్ కాదు, వివేచన, విచక్షణ జ్ఞానం. అంటే మంచి చెడు, తర్కం ఇలాంటివి.
అంటే డెసిషన్ మేకింగ్ ఎబిలిటీ పోతుందన్నమాట.
ఎగ్జాక్ట్లీ. జ్ఞాపకశక్తి లేనప్పుడు ఆ వివేచన ఎలా పనిచేస్తుంది? పని చెయ్యదు.
అమ్మా! ఇక చివరిది వినడానికే భయంకరంగా ఉంది. బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
అవును, బుద్ధి నాశనమవడం వల్ల ప్రణశ్యతి అంటే వ్యక్తి నాశనమవుతాడు.
నాశనమంటే శారీరక మరణమా?
వ్యాఖ్యానాలు దీన్ని కేవలం భౌతిక మరణమనే కాకుండా ఇంకా విస్తృతంగా చెప్తాయి. ఇది ఆధ్యాత్మిక పతనం కావచ్చు, నైతిక పతనం కావచ్చు, లేదా సమాజంలో పతనం. తన అసలు లక్ష్యమేంటో మర్చిపోవడం, తన ఉనికినే కోల్పోవడం.
అంటే ఒక రకంగా బతికున్నా లేనట్టేనా?
అలా కూడా అనుకోవచ్చు.
ఈ శ్లోకం చాలా స్పష్టంగా ఆ చైన్ రియాక్షన్ చూపిస్తోంది. కోపం, దాని నుంచి భ్రాంతి,
తర్వాత జ్ఞాపకశక్తి గందరగోళం,
ఆ తర్వాత వివేచన నశించడం,
చివరికి సంపూర్ణ పతనం.
అవును.
కాబట్టి ఈ శ్లోకం అదుపులేని కోపం ఎంత డేంజరస్సో చెప్తుంది. అది మనల్ని లోపలి నుంచి ఎలా నాశనం చేస్తుందో హెచ్చరిస్తోంది.
నిజమే, ఇది కేవలం హెచ్చరిక కాదు, మన ఎమోషన్స్ని అదుపులో పెట్టుకోవాలి అని చెప్పే ఒక గైడెన్స్ కూడా.
అవును కదా.
ఇది వేల ఏళ్లనాటి శ్లోకమైనా ఇందులో చెప్పిన సైకాలజీ ఎప్పటికీ నిజం. ఈ గొలుసుకట్టును మనం అర్థం చేసుకుంటే మన రోజువారీ జీవితంలో కోపం వచ్చినప్పుడు అదిలాంటి తీవ్ర పరిణామాలకు దారి తీయకుండా ఆ చైన్ని ఎక్కడో అక్కడ బ్రేక్ చేయొచ్చు.
మనల్ని మనం కాపాడుకోవచ్చు.
అవును, ఎమోషనల్ మెచ్యూరిటీకి ఇది చాలా అవసరం.
మరి ఒకవేళ కోపమే ఈ మొత్తం వినాశనానికి మొదటి మెట్టు అయితే, ఆ గొలుసు రెండో మెట్టుకు, అంటే ఆ భ్రాంతి దశకు చేరకుండా ఉండాలంటే, ఆ కోపాన్ని మొదటి దశలోనే గుర్తించి ఆపడానికి ఏమైనా మార్గాలు, ఆలోచనలు ఉపయోగపడతాయా?
మంచి ప్రశ్న. దీని గురించి మనం ఆలోచించాలి. కోపాన్ని గుర్తించడం మొదటడుగు. దాన్ని అంగీకరించడం, దాని మూలాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, ఇవన్నీ సహాయపడతాయి.
దీనిపై శ్రోతలు కూడా కొంచెం ఆలోచించాలి. వారి అనుభవంలో కోపాన్ని ఎలా ఎదుర్కొంటున్నారు? ఈ శ్లోకం చెప్పిన గొలుసుకట్టుని ఎప్పుడైనా గమనించారా?
తప్పకుండా. ఇది వ్యక్తిగత సాధన కూడా.
ఈనాటి విశ్లేషణ ఇక్కడితో ముగిద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.